దేవుడు రంజిత్ ఓఫీర్ గారి ద్వారా రచించిన ప్రణాళిక గ్రంథాలలోని యుగాంతం అనే గ్రంథాన్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. 4వ అధ్యాయము నియామకం. ఆ నిర్మానుష్యమైన ద్వీపంలో సువార్త ప్రకటించే అవకాశం లేక, దేవుని ప్రజలతో సహవాసించటానికి వీలు లేక వృద్ధ అపోస్తలుడైన యోహాను ఒంటరిగా ప్రార్థిస్తూ పరిశుద్ధాత్మ వశుడయ్యాడు. ప్రభువు ఆరోహణుడై కొద్ది కాలానికే సంఘం ఇంత భయంకరమైన శోధనలు, పరీక్షలు ఎదుర్కోవలసి వస్తున్నది. ఇక అంత్యకాలంలో ప్రస్తుత కాలము గడిచిన పిమ్మట ఏమి జరుగుతుందో అన్న ఆలోచన బహుశా నిమగ్నమై ఉన్నాడు యోహాను. అంతలో బోరధ్వని లాంటి ఒక కంఠస్వరం యోహాను వెనుక ధ్వనించింది. నీవు చూచుచున్నది పుస్తకములో వ్రాసి ఎఫెసు, స్ముర్న, పెర్గము, తుయతైర, పార్దీసు, ఫిలదెల్ఫియా, లవోదికయ అను 7 సంఘాలకు పంపమని చెప్పుట నా వెనుక వింటిని. ఇది వినగా నాతో మాటలాడుచున్న స్వరమేమిటో అని చూడ తిరిగి తిని. చూడగా 7 సువర్ణ దీపస్తంభములను, ఆ స్తంభముల మధ్యను మనుష్య కుమారుని పోలిన ఒకనిని చూచి తిని అని యోహాను సాక్ష్యమిస్తున్నాడు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 10వ వచనం నుండి 13వ వచనం వరకు. ఆ దీపస్తంభాల మధ్య నిలిచిన ఆ వ్యక్తి మనుష్య కుమారుని పోలినవాడు. దేవునికి స్తోత్రం. మనుష్య కుమారుడు అనేది లేఖనాలలో ప్రభువైన యేసుక్రీస్తుకు ఉన్న బిరుదు నామధేయం. అయితే ఇక్కడ యోహాను వాడిన భాషలో ఒక గుప్త సందేశం ఉన్నట్టు గోచరమవుతుంది. ఈ మొదటి అధ్యాయాన్ని మరి కాస్త ముందుకు చదివితే ఆ 7 దీపస్తంభాల మధ్య నిలిచిన వ్యక్తి సాక్షాత్తు యేసుక్రీస్తేనని స్పష్టమవుతుంది. అయితే యోహాను మనుష్య కుమారుని చూచితిని అనడం లేదు, మనుష్య కుమారుని పోలిన ఒకరిని చూచితిని అంటున్నాడు. మనుష్య కుమారుని పోలిన ఒకడు ఏమిటి? ఆయన మనుష్య కుమారుడు కాడా? నిస్సందేహంగా ఆయన మనుష్య కుమారుడే. మరి ఆయనను పోలిన ఒకరిని చూచితిని అన్న మాటలకు అర్థం ఏమిటి? ఈ దర్శనాన్ని చూస్తున్న యోహాను 3.5 సంవత్సరాల పాటు యేసుక్రీస్తు ప్రభువుతో పాటు సహచర్యం చేసినవాడు. కడమ శిష్యులందరికంటే యోహాను యేసుకు సన్నిహితుడు. యేసు రొమ్మున ఆనుకుని ఉండేవాడి ఈ యోహాను. 10,000 మంది పురుషుల మధ్యనైనా సరే నా ప్రియుడిని నేను గుర్తించగలను అనే పరమ గీతపు కన్యలాగా చెప్పగలడు ఈ యోహాను. పరమగీతం 5వ అధ్యాయం 10వ వచనం. అయితే ఈనాడు ఏడు దీపస్తంభాల మధ్య యోహాను చూస్తున్న రూపం ఇంతకు మునుపు తాను ఎరిగిన యేసు రూపానికి చాలా సన్నిహితమైన పోలికగా కలిగి ఉంది. అంతేకాదు,